శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాలు మార్చుకుంటాయి. కొన్ని గ్రహాలు నెలకొకసారి తమ గమనాన్ని మారుస్తూ ఉంటాయి. అష్టగ్రహాల్లో ఒకటైన బుధగ్రహ సంచారంతో తీవ్ర మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. బుధుడు ప్రస్తుతం మీనరాశిలో తిరోగమనంలో ఉన్నాడు. ఏప్రిల్ 25వ తేదీన అదే రాశిలోనికి ప్రవేశిస్తాడు. మెర్క్యూరీ యొక్క ఈ సంచారం ఈ రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలిగించబోతూ ఉంది. ఆ అదృష్ట రాశులు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కర్కాటకంలో బుధుడి సంచారం చాలా ప్రయోజనంగా ఉంటుంది. మీ కెరీర్లో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు మంచి స్థాయికి చేరుకుంటారు. ఖర్చులు పెరిగినా మీకు వచ్చే ఆదాయంలో అన్నింటికీ చక్కగా మేనేజ్ చేస్తారు. మీ దైవభక్తి పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ జీవితంలో సంతోష వాతావరణం కూడా నెలకొంటుంది. వృషభ రాశి వారు. మీనరాశిలో బుధుడు ప్రత్యక్షంగా సంచరించడం వలన వృషభ రాశి వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. మీరు మంచి వృత్తిపరమైనటువంటి స్థానాన్ని సాధిస్తారు. మీ సంపద 4 రెట్లు పెరుగుతుంది. ఈ సమయంలో విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు మంచి ఆర్థిక స్థితిలో కూడా ఉంటారు. వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు కూడా లాభాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి అద్భుతంగా జీవితం అయితే ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరొక 24 గంటల్లో ఇంతటి అదృష్టమైనటువంటి మార్పులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. ఈ రెండు రాశుల వారికి, కర్కాటక రాశి వారు, వృషభ రాశి వారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.